అందరికీ నమస్కారం. నా పేరు చిట్యాల శ్వేతా ఐలమ్మ, మాది పాలకుర్తి. చిట్యాల ఐలమ్మ ముని మనుమరాలు. చిట్యాల రామచంద్రం గారు మీకు చాలా సుపరిచితులు. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, అన్నలకు, అక్కలకు, స్టేజ్ my stage మీద ఉన్నటువంటి మా పెద్దలందరికీ, ముఖ్యంగా ప్రభంజన్ సార్ గారికి, డైరెక్టర్ సేనాపతి సార్ గారికి, భద్రునాయక్ అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మారోజు వీరన్న మారోజు వీరన్నను ఇండియన్ అభినవ కార్ల్ మార్క్స్గా అభివర్ణించవచ్చు. ఎందుకంటే కార్ల్ మార్క్స్ సిద్ధాంతాన్ని పట్టుకొని ఆయన జనాల్లోకి వెళ్ళారు. గడప గడపకి కుల, వర్ణ, వర్గ ఎలా అంటే అసలు మనం ఏ రకంగా అయితే ఇబ్బందుల పాలు పడుతున్నామో గడప గడపకి ఆయన వెళ్ళి చూసి మన పడే కష్టాలను చూసిండు కాబట్టి మన కోసం ఆయన ఎన్నో త్యాగాలను, పోరాటాలను చేసిండు. ఇంతకుముందు సేనప్ప సార్ అన్నట్టు ముఖ్యమంత్రిగా పదవి ఇవ్వచ్చు అన్నారు, కానీ అలాంటి వారికి ఇవ్వరు. ఎందుకంటే జనాలకు మంచి చేసే వారికి ఎవరు పదవులు ఇవ్వరు. ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. ముంచే వారినే తీసుకుపోయి ఎక్కడో కూర్చోబెడతారు. జనాల కోసం మంచి చేయాలన్నా మంచిగా ఆలోచించే వారిని ఎదగనివ్వరు, జనాల్లోకి రానివ్వరు, ముఖ్యంగా సమాజంలోనికి రానివ్వరు. ఇప్పటి వరకు ఒక మా మారోజు వీరన్న లాగా ఎంతో మంది మన సమాజం కోసం, మన బడుగు బలహీన వర్గాల వారి కోసం ఎన్నో త్యాగాలు చేసిన వారు ఉన్నారు. అలా చెప్పుకుంటూ పోతే ఒక సావిత్రిబాయి పూలే కానీ, ఐలమ్మనే కానీ, లేకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళని ఎవరైనా ఇప్పటివరకు గుర్తించారా? ఆ గుర్తింపు అనేది ఇప్పుడు కాదు, అది ఎన్నటికీ కూడా రాదు. ఏంటంటే ఒక వర్ధంతి జయంతి వరకే మనము చేస్తూ పోతూ ఉంటాం, అప్పుడే ఆ రోజు వరకే గుర్తిస్తూ ఉంటాము. ఇలా మీటింగ్లు పెట్టుకున్న నాడు తలుచుకుంటాము. మళ్ళీ పోతే అసలు ఈ మారోజు వీరన్న అనే పేరు మనం మీటింగ్లో పెట్టుకుంటేనే కొంతమందికి గుర్తొస్తుంది. అసలు చాలా వరకు ఎవరికి కూడా సమాజంలో తెలియనట్టుగా ఉండిపోయిండ్రు జనాలు కూడా. ఎందుకంటే ఇప్పుడు అంత బిజీ బిజీ లైఫ్ అయిపోయింది ఎవరికి, కాబట్టి ఎవరు పట్టించుకునే స్టేజ్లో కూడా లేరు. మారోజు వీరన్న చేసినటువంటి త్యాగాలే కానీ, ఆయన చేసినటువంటి సమాజం శ్రేయస్సు కోసం చేసిన వాటిని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని అంటే ముందు ప్రజలకు అవగాహన కల్పించాలి. వాటి మీద వాళ్ళకు ఏ రకంగా చేస్తే అభివృద్ధి జరుగుతుంది, మనం ఏం చేస్తున్నారు అని ఒక ఆలోచన కలిగేలా చేస్తేనే అలాంటి ప్రముఖులు గుర్తుంటారు ఎప్పటికైనా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you.